B M P L Madanapalle news కి స్వాగతం.
చేతులు పైకెత్తి చప్పట్లు అడిగాను గట్టిగా. Thank you sir. అలాగే సభ శ్రీ లోకేశ్వర రెడ్డి గారు డివైఈఓ వారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీమతి చంద్రకళ గారు ఎస్ఎంసి చైర్పర్సన్, శ్రీ విద్యాసాగర్ అన్న గారు, అలాగే town bank chairman Shri M Subbareddy గారు, ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎం ప్రభాకర్ రెడ్డి గారు ఎంఈఓ వన్, శ్రీ రాజగోపాల్ గారు M E O two, M E O Ramasamudram, M E O Nimmanapalli, అలాగే దారం అనిత గారు జనసేన పార్టీ నాయకులు, విద్యాసాగర్ అన్న గారు టౌన్ బ్యాంక్ చైర్మన్, వారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా అందరూ కూడా. శ్రీ రాజ్ చెప్పారు అందరూ. నాన్న అందరూ ప్లీజ్ నాన్న, దయచేసి ఎవరు కదలద్దాం, అందరూ కూర్చోవాలి, అలాగే కూర్చోవాలి. నాన్న హ్యాపీనా ప్రోగ్రాము వినబడలే? అయితే మనం ఒక్కసారి గౌరవ మన ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎం శ్రీ ఎం షాజహాన్ బాషా గారికి ఈ కార్యక్రమం
शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिर्नः, दीपो हरतु मे पापम्।
నాన్న అద్భుతమైన జ్యోతి ప్రదానం చేస్తున్నారు మన శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు, అలాగే టౌన్ బ్యాంక్ చైర్మన్ శ్రీ విద్యా
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. Thank you.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మహమ్మద్ షాజహాన్ బాషా గారికి అందరూ గట్టిగా ఒక క్లాప్స్ కొట్టాల. అదేవిధంగా డిఈఓ సుబ్రహ్మణ్యం గారికి గౌరవనీయులు పెద్దలు, అదే డిప్యూటీ డిఈఓ లోకేష్ రెడ్డి గారికి, ఇక్కడ నాతో పాటు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు అందరికీ కూడా, తల్లిదండ్రులకు, ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ మిగతా స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు ప్రకటిస్తున్నాం. మీకు చిన్న పిల్లలైనా ఒక ఏడాది అయింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి అని ఆయన మన భవిష్యత్తు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి, ముఖ్యమంత్రుల్లో చిన్న వయసుగా ఉండి ఈ రాష్ట్రాన్ని జీరో చేసేసి శూన్యం లేక పంపించేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనుభవించిన జగన్మోహన్ రెడ్డి. దానికి కారణాలు చాలా ఉన్నాయి. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు అంటే మీ భవిష్యత్తును శూన్యం లేక పోయే పంపించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అధికారం లేకే మీ దయతో ఇక్కడ తల్లిదండ్రులందరూ ఉన్నారు. మీరు పిల్లలందరూ కూడా చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు కానీ ఎన్నికలకు వస్తే మీరు చూపించిన ఉత్సాహాన్ని ఆ రోజుట్లోనే గెలిచినాను అని అనుకునే ఊపుతో మీరు గెలిపించారు. ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు సంవత్సరం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అనే దాంట్లో తల్లికి వందనం, మన బిడ్డల కంటే మీకు ఎవరైతే ఊగొడుతూ ఉన్నారో మీకు అందరికీ కూడా ఒకటో క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి తల్లిదండ్రులకు ఒక్కరున్నే, ఇద్దరున్నే బిడ్డలు, ముగ్గురున్నే, నలుగురున్నే, ఒక్క వ్యక్తికి, ఒక పిల్లవానికి, మన బిడ్డలకు ఒక్కరికి పదహైదు వేలు చొప్పున, నలుగురుంటే అరవై ఐదు వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఒక్కరు ఉంటే పదహైదు వేలు చొప్పున ఈ రోజు ఈ కార్యక్రమం మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని ఈ సమావేశాన్ని మన స్కూల్లో జెడ్పీహెచ్ఎస్ మదనపల్లిలో ఈ రోజు జరుపుతా ఉన్నారంటే మన చంద్రబాబు గారి ఘనత, లోకేష్ గారి ఘనత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘనత చాటు చెప్పేదానికి మన శాసనసభ్యులు ఈ జెడ్పీహెచ్ఎస్ లో ఈ రోజు పెట్టడం జరిగింది. కాబట్టి
ప్రవేశపెట్టడం జరిగింది. కేవలం మదనపల్లి నియోజకవర్గానికి నలభై ఎనిమిది కోట్ల మూడు లక్షల పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందంటే మాటలు కాదు, సుమారు యాభై కోట్ల రూపాయలు ఈ రోజు ఈ ఒక్క రోజే కాదు, పన్నెండవ తారీఖు నుంచి మీ అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. అది మీరు తల్లిదండ్రులు గమనించాలి. అదేవిధంగా ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళు గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ యాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మీ ఏ ప్రాబ్లం ఉంది, మిస్ మ్యాచ్ అయిందా, అన్ని విషయాలు కూడా తెలియపరుస్తారు. మీకు త్వరగా డబ్బులను మీ ఖాతాలో పడతాయి.
డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరూ కూడా వేదిక వద్దకు రావాలి. గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మెమెంటో ప్రజెంటేషన్ ఉంటుంది.
బాబు, స్కూల్ పిల్లలు ఉండండి, మీకు స్నాక్స్ ఉన్నాయమ్మా, స్నాక్స్ తీసుకుని వెళ్తారు, కూర్చోండి, ఉండండి, స్నాక్స్ ఇస్తాం. దయచేసి సాంస్కృతిక
DO Subrahmanyam గారికి, డిఓఈఓ లోకేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా చైతన్య రాలేదే. చాలా దయనీయంగా ఉంది. రాష్ట్రం ఎక్కడ ఆర్థికంగా బాగలేదు. రాష్ట్రంలో గత ప్రభుత్వం మే నెలకు దిగిపోయే ముందు ఆ ఒక్క సంవత్సరం పాటు ఏ రోజు కూడా ఉద్యోగస్తుల జీతాలు ఒకటో తేదీ ఇచ్చిన దాఖలాలు లేవు. పదహైదో తేదీ కూడా జీతాలు ఇవ్వలేరు. ఆ అటువంటి ప్రభుత్వం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన పరిపాలనకు ఆంధ్ర రాష్ట్రం దివాలా తీసేసింది. దివాలా అంటే ఐపీఎస్ఏ స్టేజ్ తీసుకొచ్చేసారు. ఎక్కడ కూడా కానీ మీకు మీ పిల్ల మీ పిల్లలకి భవిష్యత్తు లేదు. ఈ రోజు పిల్లలు స్కూల్లో చదువుతున్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి రావడంతో, అదే విధంగా కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఆంధ్ర రాష్ట్ర పరిపాలన గాడిలోకి వచ్చింది. అదే కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోయింటే ఈ రోజు మీరు కూర్చున్న ఈ స్కూల్ గ్రౌండ్ కూడా తాకట్టు పెట్టేసేవాళ్ళు. అదే విధంగా మీరు ఉన్న ఈ స్కూల్ జెడ్పీహెచ్ స్కూల్ కూడా తాకట్టు పెట్టేసేవాళ్ళు. పక్కన ఉన్న ఆర్టీసీ డిపో కూడా తాకట్టు పెట్టేసేవాళ్ళు. ఆ పరిస్థితికి పరిపాలన దక్షత తీసుకొని వచ్చిన చరిత్ర ఎవరిదైనా ఉందంటే అది వైఎస్ఆర్సిపి నాయకులది, జగన్మోహన్ రెడ్డి గారిది. పరిపాలన దక్షత తెలియని మనిషి ఒక్కసారి రాష్ట్రం గద్దె ఎక్కిన తర్వాత అరాచకం, శాండ్ మాఫియా, మైన్ మాఫియా, మీకు ఇచ్చే పా మీకు తాపిచ్చే పాల్లో కూడా యూరియా కలిపి పాలిచ్చారు. ఇదే కాకుండా వైన్ మాఫియా, శాండల్వుడ్ మాఫియా, భూ మాఫియా, మాఫియాకి మారు పేరు ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. మీకు తెలుసో లేదో, రాష్ట్రం ఎదగలేదు, రాష్ట్ర ప్రజలు ఎదగలేదు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎదిగారు.
కొన్ని లక్షల కోట్లకు పడగ పడగలెత్తారు. అదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఆర్థికంగా రాష్ట్రం అతలాకుతలమైపోయింది. అప్పులు ఎంత ఉన్నాయో తెలుసా? పది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. ఈ పది లక్షల కోట్ల అప్పులు తీరాలంటే మనము, మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు కూడా పది లక్షల కోట్ల అప్పులు తీర్చుకోలేరు. ఈరోజు సంవత్సరానికి వస్తున్న రాష్ట్ర రాష్ట్ర సం ఎక్కడ రాష్ట్రం సుభిక్షంగా లేదు. పోలవరం నిలిచిపోయింది, సకాలంలో జీతాలు లేవు, ఊర్లు ఎక్కడ పోతే గుంతలమయం ఉంది, ఎక్కడ ఊర్లలో అభివృద్ధి లేదు. మదనపల్లె చూడండి మీరు, ఎక్కడ పోతే అక్కడ గుంతలమయంగా తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు కొన్ని రోడ్లు మేము ఇచ్చాము. మేము పరిపాలనకు వచ్చిన తర్వాత ఎంత కష్టం ఉందంటే ఒక పక్క సమస్యలు, ఒక పక్క అభివృద్ధి, మరొక పక్క ఆర్థికంగా రాష్ట్ర వెనుకబాటుతనం, ఒక పక్క సకాలంలో జీతాలు, ఒక పక్క సంక్షేమం. ఇన్ని ఇవన్నీ సకాలంలో ఇవ్వాలంటే ఏ ఒక్కరి చేతిలో కాదు. రాష్ట్రానికి ఆర్థికంగా వనరులు ఏమైనా ఉన్నాయా? ఏమి లేదు. రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి అయిందా? ఏమాత్రం లేదు. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అరాచక పరిపాలనకు ప్రజలు విసిగిపోయారు. చాలా మంది రాష్ట్రం వదిలి వెళ్ళిపోయారు. ఎవరు ఎవరు ఆదుకునేదానికి లేరు. ఇదే కాకుండా టీచర్ల పేరు టీచర్లకు ఒక బలవంతమైన ఉద్యోగ ఉద్యోగాలు చేపించారు. వాళ్లపైన అరాచకం చేశారు. సాయంత్రం ఐదు గంటల వరకు ఏమేమో పెట్టారు. ముందు తమ్ పెట్టారు, మళ్ళా మొగ మీ మొగాలు పెట్టాలి, మీ మొగం తీసుకొచ్చి చూపించాలా మాకు, అది స్కాన్ చేస్తామన్నారు. మళ్ళా ఇంకొచ్చి డైరెక్ట్ మంచికే స్కాన్ చేస్తామన్నారు. కొంతమంది పోర్టల్ పెట్టారు. అదే కాకుండా ప్రిన్సిపల్ సెక్రటరీ కొంతమంది పంపించి టీచర్ల దగ్గర లెట్రిన్లు, టాయిలెట్లు కడిగించమన్నారు. ఉపాధ్యాయులు పిల్లలకు చదువు చెప్పే ఉపాధ్యాయుల దగ్గర టాయిలెట్లు కడిగిస్తారా? అందుకోసం రాష్ట్ర ప్రజలు మీకు ఒక్కసారిగా తుడిచిపెట్టేశారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకి నూట అరవై నాలుగు పరిమితం మీకు తీసుకొని వచ్చారంటే అది ఒక ప్రజా తీర్పు. ప్రజా తీర్పు ఏ విధంగా ఉందంటే ఏకపక్షంగా ఉంది. మీ పరిపాలన దక్షత బాగలేదు, మీరు అరాచకంగా మీరు ప్రజలకు ఇచ్చారు. ఈ రోజు ఏ విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి లేదు. ఎవరమ్మా ఈ పీడీలు సరిగ్లేదు? ఎవరు ఈ పీడీలు? లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో ఎలా తిరిగారంటే ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాలకు వయసు కలిగిన మనిషి ఒక ముప్పై సంవత్సరాలు కలిగిన యువకులు ఏ విధంగా తిరుగుతారో ఆ విధంగా నిత్యం నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకు నేను ఉన్నానన్నాడు. ఆయన ఇచ్చిన హామీలు మేము చూస్తే నాకే భయమైంది. ఎలా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, ఏ విధంగా ఈ రాష్ట్ర పరిపాలన చేస్తారు? రాష్ట్రం ఆర్థికంగా అతలాకుతలమైపోయింది, పూర్తిగా కుదించిపోయింది, రాష్ట్ర పరిస్థితి బాగలేదు. ఏ విధంగా కూడా ఈ రాష్ట్రానికి ఆర్థికంగా పూర్తి సర్వనాశనం చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. ఈరోజు ప్రజల పరిస్థితి ఏముందంటే ఎక్కడ కూడా కానీ మంచి విద్య మీకు లేదు. మీకు తెలుసో లేదో, పరిపాలన వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ భారతదేశంలో ఏ ఒక్కరు ఇవ్వలేదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకు ఆరు వేలు, ఇంకా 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 ఎక్కువ వాళ్ళు డిజేబిలిటీ ఉంటే పదివేలు, పూర్తిగా బెడ్ రిడన్ ఉంటే పదహైదు వేలు. ఈ స్థాయికి తీసుకొని వచ్చి వాళ్ళకి ఏ ఒక్కరు దిక్కు లేకుంటే, మీకు తెలుసో లేదో భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం లేదు. కొన్ని రాష్ట్రాలు ఇంకా రెండు వందల యాభైకి ఐదు వందలకే పెన్షన్లు పరిమితం ఉండాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒకటే, మీకు తెలుసో లేదో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు పెన్షన్ ఇచ్చి ఒక భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఒక ఘనత సాధించిన చరిత్ర ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, పిల్లల మీ జీవితాలు, మీ జీవితాలకు వెలుగు రావాలా, మీ తల్లిదండ్రులకు భారంగా ఉండకూడదు. ఈ రోజు పిల్లలకు చాలా మందికి చదివించలేక తల్లిదండ్రులు మెకానిక్ షెడ్లో, మేము అదే విధంగా టింకర్లు లాగా, అదే విధంగా ఏదైనా చిన్న చిన్న షాపుల్లో వదిలేసి నువ్వు కూడా ఏదైనా సంపాదించుకుని తీసుకురా నాయనా, మీ నాన్న సంపాదిస్తా ఉండేది మనకు చాలడం లేదు, ఈ ఇంట్లో నీ నువ్వు కూడా ఏదో సంపాదించుకొని తీసుకొని వస్తే ఇల్లు గడుస్తుంది అని చెప్పి ఆ విధంగా తల్లిదండ్రులు ఉండే సమయంలో మీకు ఒక్కసారిగా తల్లికి వందనం పేరుతో పదహైదు వేల రూపాయలు ఇచ్చిన చరిత్ర ఎవరైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, మీరు.